Hi guys, welcome back to my channel. So ఈరోజు అయితే మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. దోసకాయ టమాటా కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఇప్పుడైతే నేను మూడు టమాటాలు, రెండు దోసకాయలు తీసుకున్నానండి. రెండు పచ్చిమిరపకాయలు తీసుకొని కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు కడాయి పెట్టుకొని అది హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజలన్నీ ఒక బాక్స్లో పెట్టుకుంటానండి నేను మిక్స్ చేసి ఒకటేసారి. సో ఇప్పుడైతే ఆ తాలింపు గింజలు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు. ఇది వేసాక అందులోనే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయలు వేసుకున్నాక హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని దోసకాయ ముక్కలు కట్ చేసుకున్నవి అవి అందులో వేసేసి కలిపేయాలన్నమాట. ఈ దోసకాయ ముక్కలు వేసుకున్నాక మంచిగా మిక్స్ చేసుకోవాలండి. పసుపు అదంతా ముక్కలకి అంటేలాగా మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసేసుకున్నాక దీన్ని మాత్రం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వరకు అయితే మూత పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. సో నేనైతే ఇప్పుడు మూత పెట్టేసుకుంటున్నానండి. ఇలా మూత పెట్టేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి మరి ఒకసారి కలుపుకోవాలన్నమాట. మంచిగా మనకి ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. మంచిగా ముక్క కూడా మంచిగా మెత్తగా ఉడుకుతుంది. మంచిగా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత అయితే పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్నాక మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ ఆ మూతను తీసేసాక మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోనే మనం కట్ చేసుకున్న టొమాటోస్ ఉన్నాయి కదా అండి, ఆ టొమాటోస్ కూడా వేసుకోవాలన్నమాట. సో టొమాటోస్ కూడా వేసుకున్న వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. టొమాటోస్ దోసకాయలు కలిసేలాగా మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే మాత్రం తొందరగా ఉడికిపోతాయి. అలాగే ఇంకా తొందరగా ఉడకాలి అనుకుంటే ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. సో ఇలా అయితే మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్నాక నేను ఇందాక చెప్పినట్టు హాఫ్ స్పూన్ వరకు అయితే ఉప్పు వేసుకుంటున్నానండి. ఈ ఉప్పు వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్నాక ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలన్నమాట. సో నేను హాఫ్ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి స్పూన్ కూడా వేసుకుంటున్నాను. వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. మూ మూత పెట్టేసుకున్నామంటే మంచిగా మగ్గుతాయి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కదా, అది కూడా ముక్కలకి మంచిగా అంటి మంచి స్మెల్ వస్తుంది అనమాట. సో కలిపేసుకొని అయితే ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే మూత పెట్టేసుకొని తీసుకోవాలి. తీసుకున్నామంటే చూస్తున్నారు కదా, ఆయిలీ ఆయిలీగా అయితే ఆయిల్ అనేది మొత్తం పైకి అయితే తేలుతుంది. సో ఇప్పుడు మరి ఒకసారి మిక్స్ చేసేసుకొని మనకి టేస్ట్కి సరిపోను ఇందులోనే కారం వేసేసుకుంటానండి. ఇలా అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్నాక మన టేస్ట్కి సరిపోను కారం అయితే వేసుకోవాలండి. నేనైతే ఒక మూడు స్పూన్ల వరకు అయితే వేసుకుంటున్నాను. సో చిన్న స్పూన్ ఏనండి నేను వేసేది, పెద్ద స్పూన్ కూడా కాదు. మూడు స్పూన్ల వరకు అయితే కారం వేసేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకున్నాక ఇందాకైతే నేను ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే ఉప్పు వేసుకున్నాను కదా, సో ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి మన టేస్ట్ చూసుకొని మళ్ళీ ఎంత పడుతుంది ఏంటి అనేది మళ్ళీ ఒకసారి వేసుకోవాలన్నమాట. ఉప్పునైతే నేను మళ్ళీ ఒకసారి ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే మళ్ళీ వేసుకుంటున్నాను. వేసుకొని మళ్ళీ మంచిగా మిక్స్ చేసేసుకుంటున్నాను అనమాట. ఈ హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకున్నాక ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. మంచిగా కలిపేసుకున్నామంటే ఉప్పు కారం అనేది ముక్కలకి మంచిగా ఉంటుందన్నమాట. సో ఇలా కలుపుకున్నాక ఇందులోనే ఒక హాఫ్ చిన్న గ్లాస్ అయితే వాటర్ వేసుకుంటున్నానండి. ఈ వాటర్ వేసుకున్నామంటే మనకి గ్రేవీ గ్రేవీ అనేది కూడా మంచిగా వస్తుంది. కొద్దిసేపు ఇలా వాటర్ వేసేసుకొని కలిపేసేసి మూత పెట్టేసుకున్నామంటే ముక్క ఒకవేళ ఉడకకపోయినా కూడా ఈ వాటర్ వేసాం కాబట్టి ముక్క కూడా ఉడికేస్తుంది. ఇంకా గ్రేవీ కూడా మన వాటర్ వాటర్ లేకుండా థిక్ అయితే అవుతుందండి. సో ఇప్పుడు కలిపేసుకున్నాను కదా, మూత పెట్టేసుకొని అది కొద్దిగా ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు ఉంచుకోవాలన్నమాట. సో ఇదైతే కొత్తిమీర మేము ఇంట్లోనే వేసుకున్నాం అనమాట. సో ఫ్రెష్ కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టుకున్నాం కదా, చూస్తున్నారు కదా, ఆయిల్ ఆయిల్ అయితే మొత్తం పైకి తేలుతుంది అనమాట. సో కూర అయితే రెడీ అయిపోయింది, దోసకాయ టమాటా కర్రీ. సో ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకుంటాను. ఇంతేనండి, ఎంతో టేస్టీ అండ్ ఈజీగా అయిపోయే దోసకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో మీరు కూడా ఇలా చేసి ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ లాస్ట్ వరకు వీడియోని చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఐకాన్ని మాత్రం నొక్కారంటే నేను ఏ వీడియో పెట్టినా కూడా ఇమ్మీడియట్లీ మీకు మాత్రం వచ్చేస్తుంది అనమాట. So please support my channel. Thanks for watching this video.